వీళ్ళు ఏం చేయాలంటే కమిషనర్ కొట్టారు మొత్తం.
ప్రయాణికులందరికీ కూడా రాబోతున్న క్రిస్మస్, నూతన సంవత్సర అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఆర్టీసీలో కార్గో ఆర్టీసీ ఓన్గా టేకప్ చేసి ఒక 5 ఇయర్స్ పూర్తయింది. అది క్రమేణీ చాలా డెవలప్ అవుతూ సంవత్సరానికి స్టేట్ లెవెల్లో దాదాపు 250 కోట్ల ఆదాయం రావడం ప్రారంభించింది. మన జిల్లా కూడా గత ఏడాది 6 కోట్ల రూపాయల ఆదాయం సంపాదించాం సంవత్సరం మొత్తం మీద కార్గో ద్వారా. ఈ కార్గోని మరింత బలోపేతం చేయడం కోసం డోర్ డెలివరీ అనే సదుపాయం గత 3 ఏళ్లుగా ప్రవేశపెట్టి ప్రాచుర్యం చేస్తున్నాం. దీన్ని ఇంకా ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం మరింత ప్రాచుర్యం తీసుకురావడం కోసం రేపటి నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన జిల్లాలో ఉన్న 4 డిపోల పరిధిలో ఉన్న అన్ని డిపోల్లో కూడా ఆ డోర్ డెలివరీ ప్రచార మాసోత్సవం నేపథ్యం నిర్వహిస్తున్నామండి. దీనిలో భాగంగా కరపత్రాలు, బ్యానర్లు అన్నీ పబ్లిసైజ్ చేసి డిపో లెవెల్లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ మోటివేట్ చేసి అలాగే కస్టమర్లందరూ కూడా అది తెలియజేసి ఆర్టీసీలోని డోర్ డెలివరీ సదుపాయాన్ని బాగా ఉపయోగించుకోమని చెప్తూ తద్వారా మా ఆర్టీసీ తాలూకు కార్గోని మరింత ప్రజల్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇది రేపటి నుంచి మన జిల్లాలో ఉన్న అన్ని డిపో పరిధిలో ఉన్న కార్గో బుకింగ్ ఏజెంట్స్లకి ఈటీబీ ఏజెంట్స్ ద్వారా కూడా డోర్ డెలివరీ క్యాంపెయిన్ జరుగుతుంది, స్టేట్లో కూడా జరుగుతుంది. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఆర్టీసీని, కార్గోని అలాగే ఆర్టీసీ కార్గో డోర్ డెలివరీ సదుపాయాన్ని వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా మన జిల్లా మన రాష్ట్రంలో ఉన్న 24 ఎంపిక చేసే పట్టణాలకి డోర్ డెలివరీ సదుపాయం కల్పించాం. 50 కిలోమీటర్ల బరువు ఉన్న అలాగే వరకు ఉన్న లగేజీలు పట్టణ పరిధిలో 10 కిలోమీటర్ల రేంజ్ వరకు డోర్ డెలివరీ సదుపాయం కలిగించాం. సో ఈ 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డోర్ డెలివరీ ద్వారా పార్సిల్ బుక్ చేస్తే ఆ రెస్పెక్టివ్ పాయింట్లో మా కౌంటర్ వాళ్ళు డోర్ డెలివరీ బాయ్స్ ఉంటారు, వాళ్ళు తీసుకుని వచ్చి మీకు అప్పచెప్పి వెళ్ళే పథకం ఉంది. సో అందరూ కూడా ఈ డోర్ డెలివరీ పథకాన్ని వాడుకుని ఆర్టీసీ కార్గోని బాగా ఆదరించాల్సిందిగా కోరుతున్నాను.
దానికి స్పెషల్ ఛార్జ్ ఏమన్నా తీసుకుంటారు?
దానికి అదనపు ఛార్జ్ ఉంటుందండి డోర్ డెలివరీకి. రెగ్యులర్ డెలివరీ, రెగ్యులర్ బుకింగ్కి దీనికి వేరియన్స్ ఒక 4% తేడా ఉంటుంది. ఇది డోర్ డెలివరీ సంబంధించి. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ గవర్నెన్స్ పథకం ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ అనేది బాగా ప్రాచుర్యం మనకు వచ్చింది. అలా దాంట్లో రకరకాల సర్వీసెస్ మనకు ఉంటున్నాయి, రెవెన్యూ సర్వీసెస్ కానీ గవర్నమెంట్ సర్వీస్ అని కూడా. 95 డబల్ డబ్ ఒక్క నిమిషం 99552 00009 ఈ నంబర్తో వాట్సాప్ చేస్తే గవర్నమెంట్ సంబంధించి అన్ని స్కీమ్స్ కూడా దీంట్లో మనకి వాట్సాప్ ద్వారా సర్వీసెస్ పొందే అవకాశం ఉంది. ఇలా ఆర్టీసీలో కూడా లాంగ్ డిస్టెన్స్ సర్వీస్ తాలూకు అడ్వాన్స్ టికెట్ బుకింగ్ కూడా ఈ నంబర్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు బహుశా నిన్న మన పేపర్లో కూడా చూసే ఉంటారు. సో దీన్ని కూడా ప్రచారం చేయడం కోసం మన బస్ స్టేషన్లోను బస్సులను మేము బాగా విరివిగా స్టిక్కర్లు అవి అంటించి పబ్లిసైజ్ అంటే ఎలా ఈ వాట్సాప్ ద్వారా ఎలా టికెట్లు బుక్ చేసుకోవచ్చో ఆ ప్రొసీజర్ అంతా కూడా డీటెయిల్డ్గా మెన్షన్ చేస్తూ బస్ స్టేషన్లో ప్రయాణికులకి అందుబాటులో ఉండేలాగా ఇన్ఫర్మేషన్ బ్రోచర్స్, స్టిక్కర్స్ పెడతాం. అలాగే బస్ స్టేషన్లో బస్సుల్లో కూడా అన్ని బస్సుల్లో కూడా స్టిక్కర్లు అంటిస్తున్నాం ఈ కాంటాక్ట్ నెంబర్ని, వాట్సాప్ చేసే నెంబర్ని. సో ప్రయాణికులు కూడా ఈ సర్వీస్ వాడుకుంటారనే ఉద్దేశంతో దీన్ని పబ్లిసిటీ ఇస్తున్నాం. సో మీ ద్వారా కూడా ఈ 9552300009కి వాట్సాప్ చేసి గవర్నమెంట్ సర్వీసుల్ని తద్వారా ఆర్టీసీ సర్వీసుని కూడా పొందడానికి అవకాశం ఉందనే విషయం ఇది ప్రచారం చేయడానికి ఆర్టీసీ ప్రయత్నం చేస్తుంది.